సర్వకృపానిధి యేసు నామంలో శుభం పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ధ్యానాలు తెలుపుకుందామండి. ఆ తర్వాత మరి డిప్రెషన్ ఏ రకంగా నిరుత్సాహాన్ని జయించడం ఎట్లాగా, గతంలో ఎవరెవరికి నిరుత్సాహాలు వస్తే వాళ్ళు ఎలా జయించారో అది తలంచుకుందామండి. ఈ బంగారు పరుగు ధ్యానంలో మరి చక్కని తలంపులు ప్రభు మనకిస్తున్నారు. మరి యేసు వైపు చూడటమే జీవితానికి రహస్యం. క్రీస్తు సింహాసనం మధ్య ఉన్న గొర్రెపిల్ల కోట్లాది మందికి మహా సంతోషం ఇవ్వగలిగిన గొప్ప వ్యక్తి. ఆ రాజు ఎంతో సౌందర్యం గలవాడు, కోరదగినవాడు. పనిచేసేందుకు ప్రేమ అనేది హేతువు, పనిచేసేందుకు సంతోషం అనేది మరి బలం. మనం కూడా పౌలుగా పౌలు గారి లాగానే మరి ఈ చులకనైన శ్రమ అనే అనుభవంలోకి రావాలి, ప్రయత్నించాలి. ఈ అల్పకాల శ్రమలు అనుభవించా అనుదినము కృప ఇచ్చావు, నాదుని అడుగు జాడలలో నడుచుకు నన్ను పిలిచావు అనే మాట కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది కొంతకాలము ఈ క్రైస్తవుడా నీవు శ్రమలు అని చెప్పి మనకు ధైర్యం చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆయా సందర్భాల్లో మిణుకు మిణుకుమనే ఆయన స్వల్ప ప్రకాశమే మన హృదయానికి ఎంతగానో తాగుతుంది. ఆయనలోని కొంచెము మహిమ, గొప్పతనము, కొంచెం ప్రేమ మరి మన సొంతం అనుకుంటే ఆ మరి ఎంతో బాధలన్నీ కూడా ఎగిరిపోతాయి. మనం చేసిన పనికి మాత్రమే కాదు, భరించిన భారాలకు కూడా బహుమానం పొందుతాం. నేను ఖచ్చితంగా అనుగుణ ప్రేమతోటే మనం సణుక్కోకుండా ఎవరు భరిస్తారో వారు తప్పకుండా బహుమానం ఉంటుంది. మరి చేయగలిగిన దాన్ని నువ్వు నీ సొంత బలంతో చేసేందుకు ప్రయత్నిస్తున్నావు, కానీ నీవు నీ అందు నమ్మిక మరి మన మీద మన నమ్మకం ఎక్కువ ఉంచుకోవడం కన్నా మరి ఓ దేవుని మీద నమ్మకం ఉంచుకొని సాగిపోతే మనకి ఇంకా అభయం ఎక్కువ అవుతుంది. నీవు కొంచెంగా ఈ సత్యం మరి ఎప్పుడు తెలుసుకుంటావో అప్పుడే నీకు మనసులో నెమ్మది మరి ప్రశాంతత వస్తుందని మనం గుర్తుంచుకోవాలి. ప్రభు యొక్క ప్రేమ ఎంతగా నీలో ప్రవహిస్తే అంతగా అది నీలో నుంచి ప్రవహించి ఆయన చూపించిన మాదిరి చొప్పున గొప్ప సంతోషంతో నువ్వు ఇతరులకు కూడా ఆ ప్రేమ పొంగి పొర్లు పారి పారిపోద్దండి. అందుకు పారిపోద్ది, ఆ ప్రేమ వాళ్ళు అందుకుంటారు. మరి అప్పుడు నీవు పాదాల వరకు ఆ దేవుని ముందు వంగగలవు, మనుషుల ముందు కూడా తగ్గించుకోగలవు. పరిశుద్ధాత్మ తన మహిమ కొరకు ఏది చేయడు, తన గురించి తాను మాట్లాడుకోడు. ఆయన పని క్రీస్తును మహిమపరచడమే పరిశుద్ధాత్ముడు చేసే పని. అదేదో చేయాలనే చేయడం కాదు, హృదయ పరితాపం వల్లనే జరుగుతుంది. ఒక వచనాన్ని ఎన్నుకుని దాన్నే పదిసార్లు చదవాలి మనం. అప్పుడు హృదయంలో భద్రపరుచుకోవాలి. ఆ వాక్యాన్ని ఎంతైనా వినొచ్చు, అయితే నిజంగా అంతరంగంలోకి స్వీకరించిన వాక్యమే ఆత్మీయ ఆహారం అయ్యి తృప్తిపరుస్తుంది, ఆకలి తీరుస్తుంది, ఆ ఆత్మను పుష్కలంగా పోషిస్తుంది. దేవుడు నేను అంటాం ఎంత ఆశీర్వాదకరమైన మాట. అయితే నాకు ఇంకా ప్రశస్తమైన మాట బైబిల్లో కనిపించింది. అదే దేవుడే నేను కాదు, నేను ఆయన ముందు, తర్వాత నేనే అనేది మనం ఎప్పుడు ఆలోచించుకోవాలి. ఆ రకంగా ధ్యానం చేయడం వాక్యాన్ని, అందులో పరిశుద్ధపరచబడటం, త్యాగం కూడా కావాలి. అది అది సిలువ మీద త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే మనకు ఆ త్యాగ అనుభవాలు మనకు కూడా దేవుడు ప్రసాదిస్తాడు. అయితే ఈ దినాన్న మరి మీకు చెప్పిన రీతిగా డిప్రెషన్ గురించి నేను చెప్పు చెప్పాలని ఆశిస్తున్నానండి. ఈ అనుభవంలో మరి ఇది అందరికి వచ్చే వ్యాధి, ఇది అది భయంకరమైన డిప్రెషన్, కృంగుదల. అది ఎవరికి ఎందుకు వస్తుంది? అది అబ్రహాముకు కూడా వచ్చింది. యూదులకు ఎంతో, ఇశ్రాయేలీలకు ఎంతో నమ్మకమైన తండ్రిగా ఉన్నాడు, ధర్మశాస్త్రం ఇచ్చాడు, అయినా సరే తప్పిందా? ఆయన మోషే మరి ఎలా అన్నాడు, ఎంత విసుగుపోయి సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలోని ఈ సర్వజనాన్ని నేను కన్నానా, మరి వీళ్ళందరికీ ఎలా నన్ను చంపు అది అది ఎంత విసుగుదలగా మాట్లాడాడు చూడండి. అది సముద్రం పాలు చేయడం చూశాడు, మన్నా ఇవ్వడం చూశాడు, అన్ని చూశాడు కదా ఒక్కొక్క సమయంలో. అటువంటి వాళ్ళను కూడా దేవుడు సరిచేసి పైకి తెచ్చాడు. అది గమనించుకుని నిన్ను నన్ను కూడా అలా పైకి తెస్తాడని ఈ దినాన్న ధ్యానం. అయితే భారమంతా మోస్తూ చేయలేని పనులు మనం బాధ్యతలు మీద వేసుకొని చేయడం వల్ల, ఎక్కువ బాధ్యత తీసేసుకొని ఎక్కువ ఇంటర్ఫీర్ అవ్వడం వల్ల అంత డిప్రెస్ అయ్యాడు. తను ఎంతవరకు పరిమితంగా చేయాలో అంత చేస్తే ఇంత బాధ ఉండేదే కాదు. అందువల్ల తను పొందాడు. యిర్మీయా కూడా ఎంతో వీపింగ్ పర్ఫెక్ట్ గా ఉన్నవాడు. నలభై సంవత్సరాలుగా సేవ చేసిన ఒక్కరు కూడా ఆయన మాట వినలా. కానీ దేవుడు వదిలిపెడతాడండి? అక్కడ అందరూ సేవ చేసిన వాళ్ళందరినీ పక్కన పెట్టి రక్ష ఆత్మ రక్షించబడిన వాళ్ళందరినీ ఘనపరిచి ఈయన వదిలిపెడతాడా యిర్మీయాని? అక్కడ అంకిత భావంతో చేసిన పని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. మన జీవితాల్లో కూడా కనబడని రిజల్ట్స్ మనకు కనబడపోవచ్చేమోనండి. మనం చేసిన పనికి దేవుని ప్రతిఫలం ఉంటుంది. వాళ్ళు ఎంత సంపాదించి ఇంత సేవ చేసేసుకుంటున్నారే, వేదికలు ఎక్కేసారే, నాకు ఏం చేత కాదే అనే భావం వద్దు. ఎంత నమ్మకంగా చేస్తామో చాటుగా చేసినా దేవుడు మనం గుర్తించుకుని అక్కడ ఇస్తాడని యిర్మీయా నేర్పిస్తున్నాడు. ఏలియా కూడా చాలా ఫెయిల్యూర్స్ లో నన్ను నన్ను చంపేసే ఇంకా జెజెబెలుకు పరిపోయి ఎంత సవాలు చేసి అక్కడ అంతమంది బయలుదేవత ముందు తను అగ్ని దహించినటువంటి గొప్ప ప్రార్థనాపరుడైన ఏలియా కూడా నాకు చచ్చిపోతాను అని దేవుడి దగ్గర అంటా ఉంటే దేవుడు ఆహారం ఇచ్చి బలపరిచి నలభై దినాలు నడి పరిగెత్తిచ్చాడండి. దేవుని యొక్క బలం ఎంతో గొప్పది. అయితే మనం ఏలియా కూడా మరి ఆ అన్ని రకాలుగా మరి దేవుని చిత్తాన్ని ఒక్కొక్కసారి తెలుసుకోకుండా ప్రార్థన మర్చిపోయాడు. అందువల్ల అక్కడ దెబ్బతిన్నాడు. కాబట్టి కాన్స్టెంట్ గా ఆయనతో మొదటి ఆధారపడటంలో ధైర్యపడతామని నేర్చుకోవాలి. యోనా కూడా చూసారండి, మరి నాలుగు మూడులో కూడా ఎందుకు ఇలా బతకడం, చచ్చుట మేలు అంటాడు. అసలు ఎందుకు మనసు దేవుని యొక్క ప్రేమను తట్టుకోలేకపోయాడు, వాళ్ళందరినీ క్షమించడం సహించలేకపోయాడు. ఒకలాంటి అసూయ కూడా జరిగింది, మనసాక్షి సంబంధంగా తెగిపోయింది, అందుకనే చిరాకు కలిగింది. పౌలు కూడా వదిలిపెట్టాడా దేవుడు? ఆ దేవుణ్ణి ఆ డిప్రెషన్లో ఉండి ఎంత బాధలు పడ్డాడండి. రెండో కొరింథీ ఒకటి ఎనిమిదిలో బ్రతుకుతూ బ్రతుకుతామనే నమ్మకం మాకు పోయింది, డిప్రెషన్లో ఉండిపోయాడు ఇప్పుడు. అయితే దేవుడు దాన్ని ఎంతగా వాడుకున్నాడండి. డిప్రెషన్ వల్ల అండి ముప్పై మూడు రోగాలు వస్తాయటండి. క్రీస్తు గెత్సెమనే డిప్రెషన్ తోటి ఈ గిన్నె తొలగించు అని అనలేదా? అది ప్రతి ఒక్కరికి సాధ్యమైన మానవ శరీరంతో ఉన్నాడు కాబట్టి అటువంటి అనుభవం తనకు కూడా కలిగినట్టుగా మనం గమనించుకుందాం. అయితే ప్రార్థనలో నీ చిత్తమే ప్రభువా అని తను సంసిద్ధంగా ఆత్మను సిద్ధపరచుకోవడం కూడా మనం చూస్తాను. అయితే అయితే మరి యోనా విషయంలో కూడా మనం తెలుసుకోలేకపోయే అనుభవాలు మనకి కలుగుతూనే ఉన్నాయి. ఈ డిప్రెషన్ గురించి బైబిల్ వాక్యాలు కూడా చాలా చక్కటి వాక్యాలు పొందుపరిచారు. విశ్వాస నూట నలభై మూడవ కీర్తనలో దావీదు కూడా మొరపెట్టాడు. మరి ఎంత ఎన్ని రకాలు కదండి డౌన్ కాస్ట్ అయినప్పుడు, నా ప్రాణమా నాలో నీవు ఎందుకో కృంగి ఉన్నావు, యెహోవాయందే ఇంకను నిరీక్షణ ఉంచుము నీవు, ఈతి బాధల్ కఠిన శ్రమలు అవమానములే కలిగిన వేళ నీ కోరాకై బలి అయిన యేసు ప్రేమను తలపోయుమా, అల్పకాల శ్రమల పిదప ఆదుకొని రక్షించు నా ప్రభువు. నిజంగానండి అటువంటి పరిస్థితుల్లో ధైర్యం తెచ్చుకున్నాడు. ఎవరు ఎప్పుడు ప్రాణంతో మాట్లాడుకున్నాడు, తన భుజం తాను తట్టుకున్నాడు. నిజమేనండి, మన కన్నీరు మనమే తుడుచుకోవాలి, మన వీపు మనమే చరుచుకొని బలా నమ్మకం మంచి దాసుడు అని అంటాడు ప్రభువు, నువ్వు ధైర్యపడు అని చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, నేను సమాధిలో దిగుబాటును కాకుండానట్లు నీ ముఖం మరుగు చేయకయ్యా. నూట నలభై మూడో కీర్తన ఏడు ఎనిమిదిలో నేను నడవటం నాకు ఎలా మార్గం నడవాలో చేయించు ప్రభువా. ఎంత చక్కగా ఆధారపడి డిప్రెషన్ అవుతూనే ధైర్యం చేసుకున్నారండి. ఇంకా ముఖ్యమైన వాక్యం ఎప్పుడు మనం వాడుకునే వాక్యం యెషయా నలభై ముప్పై ఒకటిలో యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఎదురు చూడాలి, అప్పుడు వారు బలం పొందుతారు. అలయక సొమ్మసిల్లక, సొమ్మసిల్లటం అలయకపోవడం కృంగిపోవడమే కదండి. అప్పుడు మనం నూతన బలం పొందుతాం, ఎదురు చూస్తేనే నూతన బలం పొందుతాం. అంతేకాదు ప్రభు ఇటువంటి పరిస్థితులు ఏమని పిలుస్తున్నాడు? మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా, కృంగి ఉన్న వారులారా నా దగ్గరకు రండి, మీ దిగులన్నీ చింతలన్నీ తీసేస్తా అంటున్నాడు. క్రీస్తు ప్రేమ మనల్ని ఎడబాపున వారు ఎవరు అన్నారు రోమా ఎనిమిది ముప్పై ఎనిమిదిలో.
ఆయన నమ్ముకొనుమో నీ కార్యం నెరవేరుస్తాడని చెప్పుకోవాలి. దేవుని వల్ల నిరీక్షణ దొరుకుతుందని చెప్పుకోవాలి. మరి అయోమయంలోను ఆందోళనను మరి మరి పేద స్థితిలోను దీన స్థితిలోను మరి ఒక్కొక్కసారి హింస పడే స్థితిలోను డిప్రెషన్ వస్తూనే ఉంటుంది. పరిస్థితులు మార్పు వల్ల కూడా డిప్రెషన్ వస్తాయి, అనారోగ్యం వల్ల డిప్రెషన్ వస్తుంది, భయం వల్ల డిప్రెషన్ వస్తుంది, పెళ్ళిళ్ళు కాకపోతే డిప్రెషన్ వస్తుంది, ఉద్యోగాల్లో గొడవలు వస్తే డిప్రెషన్ వస్తుంది, డిప్రెషన్ వస్తుంది, భార్యాభర్తల మీద గొడవలు వస్తే డిప్రెషను, పిల్లల మాట వినకపోతే డిప్రెషను, మరి అంధకారమైనవన్నీ కూడా సైతాన్ని కలిగించేది. కాబట్టి మనం గమనించుకొని మెలకుగా ఉండి అన్ని డిప్రెషన్లో కూడా ప్రభు వైపు మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఏలి ఏ ఏలి కూడా మరి ప్రభు స్వరం వినలేని పరిస్థితుల్లో మరి సమూయేలు ఆ దీపస్తంభం దగ్గర అక్కడ దగ్గరే ఉన్నప్పటికీ ఆయన స్వరం వినలేని వాడిగా ఉన్నాడు. అక్కడ అది దూరం అయితే మనం ప్రభు మాటలు మనం వినలేమండి. దగ్గరగా ఉన్నప్పుడు ఆయన మాట వినేటువంటి చెవులు మనకు ఉండాలి. పిల్లారా, మరి ఎన్నో రకాలుగా ఆ ప్రభు మనతో మాట్లాడుతూనే ఉంటాడు. డిప్రెషన్లో మనం ధైర్యం చెప్తూనే ఉంటాడు. ఆ కృంగుదల, అది అది చదువులో ఓడిపోతే కృంగుదల, మరి మనసు బా బాగాలేకపోతే ఎవరితో మాట్లాడబుద్ధి అవ్వదు. ఆ రకంగా మరి మనం చాలా సార్లు దిగులు పడుతూనే ఉంటాం. కానీ ప్రభు వైపు చూడటం, మరి ఆయనతో సహవాసం చేయడంలో మనం మళ్ళీ ఆయన మన చేయి పట్టి లేవనెత్తేవాడు, కృంగిన వారిని లేవనెత్తేవాడు ఆయనే. రెండో వృత్తాంతం పదకొండు ఒకటి నుంచి రెండు వరకు ఇక్కడ ఒక వ్యక్తిని చూస్తాం, అభయానిను యెరోబామును. వారు ఒక అభయాకేమో అంటే తక్కువ సైన్యం ఉంటుంది, మరి యెరోబాముకేమో చాలా సైన్యం ఉంటుంది. మరి ఎలాగా యుద్ధం చేయాలంటే ఎప్పుడు ధైర్యం తెచ్చుకొని నా ప్రభు నాకున్నాడు, నా సైన్యం తక్కువైనా సరే నా పక్షంగా యుద్ధం చేస్తాడని ఆయన అభియా సైన్యం అయినా సరే ఆయన ఎప్పుడు డిప్రెషన్ అవ్వలేదు. ధైర్యంగా ప్రభు వైపు చూశాడు, విజయం పొందాడు. అలాగే మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా కృంగుతలో మరి హాగరు కూడా ఎంతో కృంగిపోయింది, అక్కడ ఒంటరిగా వెళ్ళిపోయి అక్కడ అప్పుడు దూతలు పంపించి ఆ అవసరాలు తీర్చి తన ధైర్యం తెప్పించి ఆ నిరుత్సాహం నుంచి బాధ నుంచి తను తప్పించిన అనుభవాలు ఉంటాయి. అన్నిటిలో కూడా మనం ఆ అనుభవాల్లోనే ప్రభు వైపు చూస్తూ మనం సాగిపోవడం మనకు చాలా అవసరం. మరి దే దేవుని యొక్క కృపలో మనకి ఎన్నో రకాల భద్రతలు మనకు వస్తున్నాయి. అన్ని మరి ప్రభు మనల్ని ఎంతగానో ధైర్యం చెప్పడానికి ఇష్టపడేవాడిగా ఉంటున్నాడు. మరి సాహసంతో మనం దేవుడు నా పక్షంగా ఉన్నాడు కాబట్టి ఏ రకంగా నేను జడేను, నేను బాధ పడను అనేటువంటి అనుభవంతో మనం ముందుకు సాగిపోవాలి. తర్వాత డిప్రెషన్ అనేది మన సైతాన్ని కలిగించేదే కాబట్టి ఆ సైతాన్ని మనం ఎదిరించే వాళ్ళంగా మరి యుద్ధోపకరణాలు మనకున్నాయి. మరి ఎంత దుర్గా మరి వాక్యము, ప్రార్థన, సహవాసము, యేసు రక్తము, కన్నీరు ఇవన్నీ వనరులండి, యుద్ధోపకరణాలే. ఆ మరి చేతులకు యుద్ధం నేర్పేవాడు ఆయనే. మన చేతులను పోరాటం నేర్పించేవాడు ఆయన. అంబుల పొదిలో బాణాలు పెట్టి ఎలా వాడాలో నేర్పించడానికి ఆయన ఇష్టపడేవాడే ఉన్నాడు. కాబట్టి మన నిరుత్సాహం అనేటువంటి ఆ సైతాన్ని మనం ఆ అగ్ని బాణాలతోటి మనం దాన్ని ఛేదించి మనం తరిమి కొట్టి ఏసు రక్తమే జయం, ఏసు నామంకే జయమని మనం చెప్పుకుంటూ ఒంటరిగా ఉన్నప్పుడు ఏ సమయం దొరికినప్పుడల్లా మనం ఆ పదాలను మనం వాడుకుంటూ మనం ముందుకు సాగిపోగలిగితే ప్రభు మనకు అద్భుతమైన దీవెనలు ఇస్తాడు. ఈ క్లుప్త భావాల్ని మనసులో ఉంచుకుని కృంగుదలను పారదోలుదాం, ప్రభు కృపలో సాగిపోదాం. విజేతలుగా దేవుని వైపు చూస్తూ సంతోషంగా ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా అని పాడుకుంటూ సాగిపోదాం. ప్రభు మనతో ఉండుగాక. ఆమేన్.